మీకర్థమైనా అర్థం కాకపోయినా భక్తులారా నేను పాడతాను బాబులు కొడతారు నన్ను కాదు వాయిద్యాలు ఎందుకు ఎందుకు వెళ్ళిపోయావు నిన్నేం చేయలే నాన్న ఏ నాటికైనా మీరు అడవులోకి లేదు నేను తీసుకెళ్తాగా అక్కడే తీసుకెళ్తాను అక్కడే మీ పెళ్ళిళ్ళు చప్పట్లు అది మధ్యలో మార్చొద్దు చప్పట్లు కోయ రే కోయ్ కోయ్ కోయా సందమా కోయ్ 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 కోండు కోయ ఆ మధ్యలో ఒక ముసల భక్తుడికి ఈ మాట అర్థం కాక కోయి కో బై కోన్ కోయనా సపోర్ట్ లో కోయారే కోయ్ కోయ్ కో యా బామారే సంద నెట్ల దీకమో నెట్ల దీకమో జాంచ గోయేసు నెట్ల దీకమో హా మసిరిగాలు మంకరగాలు పింకరిగాలు జాంచ కండ్రో మస్పోట్లు మంకళ్ళు పింకుళ్ళు జాంచ కండ్రో కుర్రో అది ఆనికపోతుంది అనుకుంటున్నానా అది దానికి ఆనికిపోతుంది అనుకుంట అప్పుడు మా అక్కడ రావట్లేదు కొద్దిగా పైకెత్తండి మరియు ఏం లేదు నా భయం నాది ఆ మధ్య అమలాపురం మీటింగ్ వెళ్తే ఒక ముసలమ్మకు చెవులు వినపాడు అంట ఆవిని తీసుకొచ్చి కుర్జీ వేసి ఆ బాక్స్ పక్కని కూర్చోపెట్టారు దాంట్లో కొన్ని రిజల్స ఉన్నాయి డిషన్ అడితే ముసలమ్మ పడిపోయింది మేము పడిపోయిందనుకున్నాం ఆ ముసలమ్ చచ్చిపోగానే మీటింగ్ పెట్టిన ఆ బంధువులు అందరూ వచ్చి మీటింగ్ పెట్టిన పాస్టర్ని చెప్పే నన్ను వినే గారు లేచ్చ కొట్టు కొట్టారు నేను ఎలాంటి స్టేజ్ కింద వెళ్ళిపోయా వాళ్ళు చుట్టూ కాసి రా రా పా అది కుమ్మేశారు అప్పటి నుంచి నా భయము నాది ఎవరికైనా మొసలోకి ఏదైనా జరిగితే మా సంబంధం లేదు చెప్పట్లో కోయ హే కోయ్ కోయా బామారే సందో కోయ్ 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 बंडी बंदूरे भैया बंडी बंदूरे गुड़ी ने जमारे भैया भजन जमारे ये सुजा प्रभु ने अधूकर जमारे बंडी बंदूरे भैया बंडी बंदूरे गुड़ी में जमारे भैया भजन जमारे हा सफल कोटांडी मेरु सफल कोटांडी ये जो मरियाद कच्चे दुल पहेगा ఎవరైనా చేతులు లేపలేకపోతే పక్కోలు సహాయం చేసి వాళ్ళని ప్రోత్సహించండి భక్తులారా ఆ ముసల భక్తురాలు ఒక్క చెయ్యింది ఆ ఇష్టంగా చేతులెత్తా అండి నేను పాట పాట ముగించేదాకా దింపొద్దు ఈ పాటకు అర్థం చెప్తా మీకు నేను మోసే చేతులెత్తినంత కాలము జయము కలిగింది ఏ సునాములు మన జీవితంలో మన కుటుంబ జీవితంలో ఆర్థిక జీవితంలో ఈ కాలంలో అన్ని రంగాలు సేవ పరిసరాలు ఈ రోజు నుంచి గొప్ప జయముచ్చునుగాక ఈ సభల ద్వారా దేవుడు గొప్ప గాక రా మన మీదకి రాబోతున్న అపజయాలు కీడులు ఏ సగ్గి కాలిపోనుగాక